అందరికీ నమస్కారం. ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ గిరిజా మనోహర్ బాబు గారికి, అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఆచార్య సూర్య ధనంజయ ధనంజయ గారు, ఉపకులపతి, చాకలి ఐలమ్మ విశ్వవిద్యాలయం, హైదరాబాదు, విశిష్ట అతిథి శ్రీ మావుడూరి సూర్యనారాయణమూర్తి, రాష్ట్ర కార్యదర్శి, జాతీయ సాహిత్య పరిషత్, హైదరాబాద్ గారికి, రాళ్లబండి కవితా ప్రసాద్ కుటుంబ సభ్యులకి, సభలో ఉన్నటువంటి మిత్రులకి, కవి మిత్రులకి, ఇక్కడ నాకు విచిత్రమైన విషయం ఏంటంటే, ఆనందం కల్పించే విషయం ఏంటంటే, చిన్నప్పుడు నాకు చదువు చెప్పినటువంటి ఈశ్వర్ గారి నరహరి శర్మ గారు ఈరోజు సమావేశానికి రావడం నాకు గొప్ప సంతోషాన్ని ఇచ్చింది. మా ఊరే వచ్చినట్టుగా నేను ఫీల్ అయినాను ఆయన ఒక్కరు వస్తే. అయితే ఎందుకు అని అంటే, రెండోది నేను ఏదో ఒక వీక్ మూమెంట్లో సరే అన్నాను, ఎవరు గిరిజా మనోహర్ బాబు గారు చెప్పినప్పుడు. ఎందుకు కొంచెం ఎంబ్రాసింగ్గా ఫీల్ అవుతాను నేను. ఈ సన్మానము, పూలదండలు, ఆ తర్వాత శాలువలు, ఇవన్నిటి కొంచెం ఏదో నాకు రకమైనటువంటి ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉంటుంది. అందులో ఆవిడని కూడా పిలిచారు, ఇంకొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అయినాను. అది అది కూడా ఒక కారణము. ఎక్కడో ఒక వీక్ మూమెంట్లో నేను ఎస్ అన్నానా అనేటువంటి అభిప్రాయంతో చాలాసేపటి నుంచి ఉన్నాను. సరే, కవితా ప్రసాద్ గారి పేరు విని నేను ఎస్ అన్నాను. అందులో పెద్ద పెద్దవాళ్ళు గిరిజా మనోహర్ గారు మనోహర్ బాబు గారు చెప్పారు, సరే అన్నాను. ఇది జరిగింది. ఇంకా ముఖ్య రెండో అంశం ఏమిటంటే, నేను డెబ్బై ఆరు డెబ్బై ఏడు ప్రాంతం లోపట, డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఏడు ప్రాంతం లోపట కరీంనగర్లో చదువుకున్నాను, డిగ్రీ చేశాను. అప్పుడు అంపశయ్య నవీన్ గారు మాకొక ఐకాన్, మాకొక గుర్తు. కథలు, నవలలు, ఆయన నవలలు అప్పుడు స్వాతిలో, స్వాతి మాసపత్రికలో నవలలు వచ్చేది. ఆయన మంకంతోనే ఉండేవారు, నేను మంకంతోనే ఉండేవాను. అట్లా కలవడము, ఆ తర్వాత నాకు సైన్స్ అనేది ఇష్టం లేకపోవడము, సాహిత్యం పట్లనే మొత్తం చదువుకోవడము, ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో వారి నవలలు కూడా చాలా సీరియస్గా చదివినటువంటి Soujanya, life in a college, ఇవన్నీ కూడా బాగా ఇంకా మెమరైజ్ అయిపోయినటువంటి కథలు, నవలలు ఉన్నాయి ఆ సందర్భంగా. అట్లాగే ఈ సమావేశంలో చాలామంది సాహితీ మిత్రులు ఉన్నారు. నాగిళ్ళ రామశాస్త్రి గారు ఉన్నారు, శివరాం ప్రసాద్ గారు ఉన్నారు. నాకు కొన్ని వేదిక మీదకి వచ్చిన తర్వాత పొట్లపల్లి గారు ఉన్నారు, పేర్లు మర్చిపోతూ ఉంటాను, ఇవన్నీ కూడా గుర్తుంటాయి. ఇవి కృష్ణారావు గారు ఉన్నారు, జయశంకర్ గారు, సదాశివుడు గారు, మీరందరికీ, కుమారస్వామి గారు, మీ అందరికీ మరొకసారి నమస్కారం చెప్తున్నాను. కవితా ప్రసాద్ గారి గురించి చాలామంది చెప్పారు, ఇంకా నేను ఏం చెప్పాలి అనిపిస్తుంది. నేను ఒక రెండు సందర్భాల్లో ఆయనని కలిసినటువంటి అవకాశం నాకుంది, జ్ఞాపకం నాకుంది.
అంటే సహృదయంగా, అంటే ఈ సంస్థ ఎంత సహృదయంగా ఉంటుందో వారు కూడా అంత సహృదయంగా పలకరించేవారు, మాట్లాడేవారు. అలాంటి సహృదయమైనటువంటి వ్యక్తి పేరు మీద ఇచ్చినటువంటి అవార్డు నేను తీసుకుంటున్న తీసుకున్నందుకు ఒక రకంగా ఇన్హిబిషన్ అంటే ఒక షై ఫీలింగ్తో ఉన్నప్పటికీ కూడాను సంతోషంగానే స్వీకరిస్తున్నాను. వారికి, వారి కుటుంబ సభ్యులకి, గిరిజా మనోహర్ బాబు గారికి, సహృదయ ఆ మిత్రులందరికీ కూడాను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా చివరికి ఏమిటంటే, నన్ను జనరల్గా ఇన్ని రోజులు ఏ రకంగా జ్యుడిషియరీ భరించింది అనేది ఇప్పటికి కూడా నాకు ఆశ్చర్యమే అనిపిస్తుంది. ఎందుకు అనంటే, బలంగా కేంద్రీకృతమైనటువంటి ఏ వ్యవస్థ, ఏ సంస్థ తీక్షణమైన స్వతంత్ర భావాలున్న వ్యక్తులను సహించదు. బట్ అదృష్టవశాత్తు నన్ను సహించింది. నేను పూర్తి కాలం జ్యుడిషియరీలో ఉన్నాను, అక్కడితో అయిపోలేదు. మళ్ళీ సర్వీస్ కమిషన్ చేశాను, మళ్ళీ జ్యుడిషియల్ అకాడమీ చేశాను, చివరికి ఇప్పుడు ఫ్రీగా ఒక స్వేచ్ఛా జీవిగా వచ్చేసాను. ఈ వచ్చేసినటువంటి క్రమంలో కూడా ఏం చేస్తాము, నేను ఏం చెప్పాను పిల్లలకి అని అంటే, అని ఈరోజు ఒక ఇంటర్వ్యూ కూడా చూశాను కవిత ప్రసాద్ గారు, దాంట్లో కూడా ఆయన కోడి గురించి అట్లాగే ఒక ముని గురించి కొన్ని కథలు చెప్పారు. అలాంటిది ఒక చిన్న కథ మీకు చెప్పి ఓ రెండు కవితలు చెప్పి ముగిస్తారు. ఆ కథ ఏమిటంటే, ఒక మంచి పరిపాలకుడు ఎవరు, మంచి న్యాయమూర్తి ఎవరు, ఎట్లా ఉండాలి అనేటువంటి దానికి ప్రతి క్లాస్లో చివరి సెషన్లో, మొదటి సెషన్లో ఈ కథ చెప్పేవాడిని నేను. చెప్పాను కూడా ప్రతిసారి కూడా, ప్రతి బ్యాచ్లో కూడా ఈ కథ చెప్పాను. ఆ కథ ఏమిటి అంటే, రాకుమారుడు కొంచెం యుక్త వయసు వచ్చిన తర్వాత రాజు చెప్తాడు అతనికి, అడవిలో ఒక ఋషి ఉన్నాడు, ఆ ఋషి దగ్గరికి వెళ్ళి నువ్వు మంచి పరిపాలకుడికి కావాలంటే ఆయన చెప్పినటువంటి పని చేయాలి అని చెప్తాడు. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి ఆ గుర్రం వేసుకొని అతనికి జవాబు ప్రశ్నించకూడదు, నువ్వు అతను చెప్పిన పని చేయాలి అంటాడు. సరే తండ్రి గారు ఇంతగానో చెప్తున్నారు కదా అని ఆ రాకుమారుడు అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఋషి అతను చూస్తాడు. అతనికి యుద్ధ నైపుణ్యాలు, ధనుర్భ విద్య ఇవన్నీ కూడా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చివరికి ఏమంటాడు, ఏమీ లేదు, నువ్వు అడవి లోపలికి వెళ్ళు, ఒక్కడివే వెళ్ళు, వెళ్ళి ఒక నెల రోజులు ఉండి ఏం శబ్దాలు విన్నావో నాకు వచ్చి చెప్పు అని అంటాడు. అంతే. అసలు ఏంటి పిచ్చి పిచ్చి పని అప్పు పిచ్చి పని నాకు అప్పు చెప్తున్నాడు అని అని అనుకుంటాడు. అనుకొని చివరికి వెళ్తాడు. రాజుగారు చెప్పారు, గురువు గారు గురువు గారు చెప్పారు, నేను వెళ్ళక తప్పదు అని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అక్కడ కూర్చుంటాడు, వింటాడు, రకరకాలైన శబ్దాలు వింటాడు, పోరుగాలులు వింటాడు. అన్ని విన్న తర్వాత నెల రోజులు అయిపో ఎప్పుడైపోతాయని చూస్తాడు. నెల రోజులు అయిపోయిన తర్వాత గురువు గారి దగ్గరికి వస్తాడు. వచ్చేసి, గురువు గారు నేను చూశాను అంటే, ఏం విన్నావు అంటే, చాలా హోరుగాలులు విన్నాను, పులుల శబ్దాలు విన్నాను, గాండ్రించిన శబ్దాలు విన్నాను, ఇది విన్నాను, అది విన్నాను అని చెప్తాడు. అన్నాక ఆయన, సరే సరిపోదు ఇది, నువ్వు మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఒక పదిహేను రోజులుండి మళ్ళీ ఏం శబ్దాలు విన్నావో నాకు చెప్పు అని అంటాడు.
ఇతనికి ఇదేమైనా ఇతను ఏమైనా మ్యాడ్ ఫెలోనా, ఏమైనా పిచ్చా ఇతనికి అని అనుకుంటాడు. అనుకోని కానీ అక్కడ రాజుగారు చెప్పారు కదా, మళ్ళీ రేపు అతను ఆ రాజ్యాన్ని అధిష్ఠించాలి కాబట్టి ఏమీ మాట్లాడకుండా మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్ళిపోయి అడవిలో కూర్చుంటాడు. పదిహేను రోజులు ఉంటాడు. పదిహేను రోజుల తర్వాత అతను తిరిగి వస్తాడు. వచ్చిన తర్వాత ఏం విన్నావు అని అడుగుతాడు అతను. ఈసారి ఏ శబ్దాలను విన్నావు అంటాడు. ఇది క్రక్స్ ఆఫ్ the story. అప్పుడు అంటాడు అతను, మీరు చెప్పినట్టుగా ఈసారి చాలా జాగ్రత్తగా గమనించాను. పుష్పాలు వికసిస్తున్న శబ్దాన్ని గమనించాను. మంచు బిందువులను ఆస్వాదిస్తున్న చెట్ల ఆకులను చూశాను. నరికేసిన చెట్ల రోదనని విన్నాను. ఎవరైతే శబ్దం చేయరో, ఎవరైతే మాట్లాడలేరో వాళ్ళ మాటలు విన్నాను. ఎగరలేని పక్షుల బాధని కూడా గమనించాను వివరంగా చెప్పాడు రాకుమారుడు. ఆ గురువు చిన్నగా నవ్వి, ఎవరైతే మాట్లాడలేరు, ఎవరైతే ఏమీ చెప్పుకోలేరో వాళ్ళ మాటలు వినడమే పాలకులు చేయాల్సిన పని, న్యాయమూర్తులు చేయాల్సిన పని. ప్రజల హృదయ వేదనని వినేవాడే గొప్ప పాలకుడవుతాడు, మంచి న్యాయమూర్తి అవుతాడు. తమ బాధలని కష్టాలని చెప్పుకోలేని వ్యక్తులని అర్థం చేసుకున్నవాడే మంచి నాయకుడు అవుతాడు, అట్లాగే మంచి న్యాయమూర్తి అవుతాడు. వాళ్ళకి ప్రజలకు విశ్వాసాన్ని కలిగిస్తారు అని చెప్తాడు గురు. ఈ కథ బహుశా ఒక పది బ్యాచ్లకు చెప్పుకుంటానేమో. ఎంతమంది పాటిస్తున్నారో తెలియదు, ఎంతమంది వింటున్నారో తెలియదు. వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్ అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉంటాను. ఏ న్యాయమూర్తి వింటున్నాడు అంటే, ఎవరైతే పోలీసులు దాష్టీకానికి బలైపోయి కోర్టు ముందు ప్రవేశపెడతారో వాడు మాట్లాడుకోలేడు, వాడు చెప్పలేడు. వాడు చెప్పకపోయినా వాడి నడకను చూసి, వాడి భావాన్ని చూసి అతను ఏం చెప్తాడు, ఏం తెలుసుకోవాలి అన్నది వీళ్ళు తెలుసుకున్న వాడే మంచి న్యాయమూర్తి అవుతాడు అనేది ఇప్పుడు కూడా నేను ఈ రోజు కూడా మళ్ళీ గెస్ట్ ఫ్యాకల్టీగా, రిసోర్స్ పర్సన్గా కూడా నేను జ్యుడిషియల్ అకాడమీకి వెళ్తున్నాను. పోయిన నెల కూడా వెళ్ళాను. అక్కడ కూడా చివరిసారి మళ్ళీ ఈ కథని గుర్తు చేశాను. ఈ కథలో మీరు ఎవరైతే ఏమీ చెప్పుకోలేరో వాళ్ళ బాధను మీరు వింటున్నారా? అట్లా విన్నప్పుడు మాత్రమే మీరు మంచి పాలకులు అవుతారు, మంచి న్యాయమూర్తి అవుతారని చెప్తున్నాను. ఇది అంటే ఎంతవరకు మనం చేసినది ఉపయోగపడుతుంది, ఎంతవరకు చేస్తుంది అంటే ప్రతి క్లాసులో నలభై మందిలో ముప్పై ఎనిమిది మంది వినకపోవచ్చు, కానీ ఇద్దరు వింటారు. ఆ ఇద్దరి కోసమే ఏ గంట రెండు గంటలు మనం పాఠం చెప్తాము, చదువు చెప్తాము. అదే పని ఇప్పుడు నేను చేస్తున్నాను. ఏదైతే అంటే ఇప్పుడు గెస్ట్ ఫ్యాకల్టీగా, రిసోర్స్ పర్సన్గా నేను జ్యుడిషియల్ అకాడమీకి కానీ పోలీస్ అకాడమీకి కానీ వెళ్తున్నాను. ఆ ఆ క్రమంలో వెళ్తున్నాను. చివరికి ఇప్పుడు ఇక్కడ ఒక పరిపాలన అన్నారు, కవి అన్నారు కాబట్టి ఒక రెండు చిన్న కవితలు చదివేసి నేను ముగిస్తాను. కవితలు ఏం చదువుతానంటే, పోలీసులు కేసులు ఏ రకంగా పెడతారు, ఏం చేస్తారు అంటే కేసులు నిలుస్తాయని పెట్టరు, కేసులు నిలవాలని పెట్టరు, కేసులు కేసుల కోసమే పెడతారు. మనిషిని వంగదీయడానికి పెడతారు, లొంగదీయడానికి పెడతారు. కోర్టుని దీపం చేసి మనిషిని పురుగును చేసి వినోదించడానికి పెడతారు. కేసులు ఎట్లా పెడతారు అంటే ఈ రకంగా కేసులు పెడతారు.
కోర్టులు ఎలా అయిపోయినవి, న్యాయమూర్తులు ఏ రకంగా మారిపోతున్నారు? బహుశా న్యాయమూర్తి అయి ఉండి కోర్టుల గురించి విమర్శనాత్మకంగా రాసినటువంటి ఏకైక వ్యక్తి మంగారి రాజేందర్. ఇంత గర్వంగా నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అందరు అంటారు, మా కృష్ణారావు కూడా అప్పుడప్పుడు అంటాడు, రావిశాస్త్రి అంటే మర్చిపోవయ్యా రావిశాస్త్రిని, ఇప్పుడు నువ్వు చెప్పాల్సిన పేరు Zimbo అని చెప్తాను. ఎందుకు చెప్తాను అంటే రెండే కారణాలు. రావిశాస్త్రి ఓన్లీ మ్యాజిస్ట్రేట్ కోర్టు గురించే చెప్పాడు, నేను ఢిల్లీలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు గురించి చెప్తున్నాను. కాబట్టి ఇది కొత్త విధానము, కొత్త విమర్శ, కాబట్టి ఈ సాహసం ఎవరు చేయలేదు, నేను చేశాను. అందుకు సాక్ష్యమే నే నేను నా నల్లకోట అనే పుస్తకం. ఆ పుస్తకంలో రాసిన ప్రతి కథ కూడా హయ్యర్ జ్యుడిషియరీలో ఎట్లా ఉంది అంటే, వాళ్ళు గజమాలలు వేసుకుంటే ఆ గజమాలను విమర్శిస్తూ రాసినటువంటి కథ ఉంటుంది. వాళ్ళ ట్రాన్స్ఫర్స్ అయితే వాళ్ళ ట్రాన్స్ఫర్స్ వెనుక ఉన్నటువంటి నేపథ్యం ఏమిటి అనేది కథ ఉంటుంది. వాళ్ళు ఒక వ్యక్తిని రిమాండ్ చేస్తే ఆ రిమాండ్ ఎందుకు చేశారు అనే కథ ఉంటుంది. ఒక వ్యక్తికి అది ఆర్టీవీ పేరు ఏంటండి వాడి పేరు, ఆర్ ఛానల్ ఉంటుంది, రిపబ్లిక్ టీవీ. అర్నబ్ గోస్వామికి బెయిల్ ఎందుకు వచ్చింది, మిగతా వాళ్ళకి బెయిల్ ఎందుకు రాదు అనే దాని మీద కూడా కథ ఉంటుంది. ఒక కథ కాకి కథ చెప్తుంది, చేప కథ చెప్తుంది, కాగితం కథ చెప్తుంది. ఇవన్నీ కథలు చెప్పినటువంటి కథలు దీంట్లో ఉన్నాయి. ఇది అందుకోసం అంటే ఇప్పుడు కథలు ఎట్లా ఉంటాయి అంటే నీకేం కాలేదా అని అంటారు. అంటే నేను ఇంటిగ్రిటీతో ఉన్నాను, సత్యంగా ఉన్నాను, సత్యం చెప్పాను కాబట్టి నాకేమీ అవ్వలేదు అని చెప్తున్నాను నేను. ఇక్కడ మళ్ళీ చివరికి ఏమిటంటే, ఒక ఢిల్లీలో మనం ఈ మధ్య ఒక సంఘటన చూస్తుంటారు, నోట్లకు నోట్లు కూడా కాలిపోయినాయి. అది కాకుండా ఒక కుక్క పోతే కూడా ఆయన పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీసులను సస్పెండ్ చేయమని చెప్పేసి ఆదేశించినటువంటి ఒక జిల్లా ఒక హైకోర్టు జడ్జి ఉన్నారు. అప్పుడు దానికి దాని మీద కూడా పోయం రాసినటువంటి నేను ఏమంటానంటే, అయ్యా మా శక్తి సామర్థ్యాలను ఉపయోగించి మా పరిశోధనా పాఠవాలను ప్రయోగించి మీ కుక్కను దొరికించుకున్నాం. విశ్వాసానికి ప్రతీక అయిన కుక్క మీ మీద విశ్వాసం చూపించడం లేదు. అది మీ ఉప్పు తినలేదో, మీ తెంపరితనం దానికి నచ్చలేదో, రానంటే రానని మొండికేస్తుంది. బంధించి ఇక్కడే ఉంచమంటారా? మీరున్న నగరానికి, అతను ట్రాన్స్ఫర్ అయింది, మీరున్న నగరానికి తీసుకొని రమ్మంటారా, లేదా ఎన్కౌంటర్ చేయమంటారా? ఏదో ఒకటి చెప్పండి మిలాద్ అని అంటుంది. అట్లా ఇట్లా అంటే వీళ్ళందరి గురించి రాసినటువంటి కథలు ఉన్నాయి. తర్వాత మామూలు కథలు రాయలేదా? మామూలు కథలు రాయలేదంటే మామూలు కథలు కూడా రాశాను. అందుకు సాక్ష్యమే మా ఊరి కథలు, మా వేములవాడ కథలు. అందులో మా ఊరు ఉంటుంది, మా అమ్మ ఉంటుంది, మా బుచ్చికిష్టే ఉంటారు, మా గుడి ఉంటుంది, మా రాజేశ్వర స్వామి ఉంటాడు, మా నామాల మల్లయ్య ఉంటాడు, మీరందరూ ఉంటారు, మీ అందరి జీవితం ఉంటుంది. నేను గర్వంగా చెప్పుకోగలను నేను రాసిన కథల్లో పట నేను నా నల్లగొడ్డు కథలు. తర్వాత నా అవి నిలుస్తాయా నిలవయా, చదువుతారా చదువుతారా పక్కన పెట్టండి. నాకు గొప్ప సంతృప్తి ఇచ్చిన కథలు ఏమిటి అని అంటే మా వేములవాడ కథలు అంటాను, నేను నా నల్లకోటు అంటాను. ఇట్లాగే కవిత్వం గురించి కూడా చివరికి ఒకే ఒక్క కవిత, ఇప్పటికే సమయం కాలాతీతం అయిపోయింది, అందుకోసం ముగించుదాం అనుకుంటున్నాను.
ఎట్లా ఉంది ఇప్పుడు సెటప్ అనేటువంటిది? బహుశా నేను మొదలే చెప్పాను, బలంగా కేంద్రీకృతమైనటువంటి ఏ వ్యవస్థ కూడా తీక్షణమైనటువంటి భావాలున్న వ్యక్తిని సహించలేదు అన్నాను. బహుశా నేను కూడా అలాంటి వ్యక్తినే అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్షి పాట, చివరికి దీంతో ముగిస్తాను. పంజరంలో ఉన్న పక్షి పాడుతూనే ఉంది ఎప్పటిలాగే. తన పరిస్థితి బాగాలేదని, తాను సంతోషంగా లేనని తనకు తెలిసినా ఆ పక్షి పాడుతూనే ఉంది. రివ్వుమని ఎగిరిన రోజులను తలుచుకొని పాడటం లేదు. ఎవరినో సంతోష పెట్టడానికి అంతకన్నా పాడటం లేదు. తన మనస్థితి ఎలా ఉన్నప్పటికీ, అనుభూతులు ఏమైనప్పటికీ ఆ పక్షి పాడుతూనే ఉంది. గతాన్ని తలుచుకొని ఆ పక్షి విలపించడం లేదు. బందీ అయిన బందీ అయినందుకు సాంఘిక మాధ్యమాల్లో ఘోషించడం లేదు. తాను పాడాలి కాబట్టి పాడుతుంది. తన స్వరంలో రాగం ఉంది కనుక పాడుతుంది. ఓ కవి చీకటి రోజుల్లో నువ్వు చీకటి రోజుల గురించి పాడినట్టు, ఓ కవి చీకటి రోజుల్లో నువ్వు చీకటి రోజుల గురించి పాడినట్టు బందీ అయిన పక్షి తన గానాన్ని వినిపిస్తూనే ఉంది. ఇది ఇప్పుడున్నటువంటి. కాబట్టి కవి అనేవాడు ఏం చేస్తాడు? తన పాటని వినిపిస్తూనే ఉంటాడు. పరిస్థితులు ఎలా ఉన్నా కూడా తను చెప్పాల్సిన విషయాన్ని చెప్తూనే ఉంటాడు. బహుశా ఇక్కడ ఉన్నటువంటి కవులు కూడా వాళ్ళ బాధ్యతను వాళ్ళు నిర్వర్తిస్తున్నారని నేను అనుకుంటున్నాను. నా వరకు నేను నిర్వర్తిస్తున్నాను, నేను రాస్తూ పోతున్నాను. అందుకే ఉన్నాను. ఏమన్నానంటే రాస్తేనే కదా బతికేది అన్నాను. మనం రాస్తేనే కవి అనేవాడు కానీ రచయిత అనేవాడు కానీ వాడు రాస్తూ ఉంటేనే బతికినట్టు, రాయకపోతే చనిపోయినట్టు. ఇక చివరికి ఇది ఒకటి చదివి ముగిస్తున్నాను. చివరికి ఏమిటంటే, అమెరికాలో ఇప్పుడు పిల్లలందరూ ఎక్కడ ఉంటారు? అమెరికాలో ఉంటారు. ఇక్కడ మన బీఆర్ విద్యార్థి కూడా అమెరికాకి వెళ్ళొచ్చాడు. అందరూ వెళ్ళి అమెరికా వెళ్ళొచ్చిన వాళ్ళు, అమెరికాకి వెళ్ళని వాళ్ళు ఎవరున్నారు అనేది చెప్పాలంటే మనం వేల మీద లెక్క పెట్టాల్సి వస్తుంది. చివరికి అంటే అక్కడ కొడుకుని చూసి చివరికి వచ్చినప్పుడు ఎట్లా ఉంటుంది? ఉత్తరం రాయాలని చాలాసార్లు అనుకున్నా, అనుకున్నప్పుడల్లా కళ్ళల్లో కన్నీటి బిందువులు. ఓకే సార్, ఆనందంతో ఆందోళనతో ఉత్తరం రాయలేదు. కానీ నా నా మదిలో అక్షరాలు పరిగెడుతూనే ఉన్నాయి అనుక్షణం. నా కోసం నువ్వు పరుగులు తీసిన క్షణాలు, రోజులు గుర్తుకు వచ్చినప్పుడల్లా మనస్సు ద్రవించిపోతుంది. రోజు మాట్లాడుతూనే ఉన్నాను, కానీ నా అక్షరాలను పంచుకోలేదు. స్నేహితుల్లా ఉన్నా నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు, తిరిగి పంపేటప్పుడు చేయి పట్టుకొని స్పర్శించాలని ఉండింది, కౌగిలించుకోవాలని ఉండింది. ఎక్కడ కళ్ళు వర్షిస్తావేనని అలాగే డడిలా ఉండిపోయా. వచ్చిన తర్వాత ఉత్తరం రాద్దామని ఎన్నోసార్లు అనుకున్నా. అనుకున్నప్పుడల్లా కళ్ళల్లో సముద్రాలు, సముద్రాలకు అవతల నువ్వు, గొంతులో ఏదో అడ్డం పడినట్టు. చివరికి ఉత్తరం రాయనే లేదు. ఇది ఒక మనస్థితి, ఒక మనస్థితి, మానసిక స్థితి. ఇవన్నీ ఇంకా చాలా చెప్పొచ్చు, కానీ కాలం సమయాతీతం అయిపోయింది, ఇంకా మాట్లాడకూడదని భాగించుకుంటాను. కాబట్టి ఈ సందర్భంగా నా నాలుగు మాటలు వినడానికి మీరందరూ ఇంతసేపు ఉన్నందుకు మీ అందరికీ, నాకు ఈరోజు కొంచెం సిగ్గుపడుతున్నాయినా అవార్డు తీసుకున్నటువంటి అవకాశం కల్పించినటువంటి గిరిజా మనోహర్ బాబు గారికి, వారి మిత్ర బృందానికి, అదేవిధంగా వారి కవితా ప్రసాద్ గారి కుటుంబ సభ్యులకి అందరికీ సహృదయంగా సవినయంగా నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను. Thank you.
కొన్ని.